ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని కామెంట్ చేయండి. 500 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ అద్భుతమైన 2026 సంవత్సరంలో ఈ 5 రాసుల వారి ఇంటికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది తీసుకురాబోతుంది. ఈ 5 రాసుల వారికి 2026 నుంచి మీరు పట్టిందల్లా కూడా బంగారం నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఈ 2026 ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగించి ఆ వెలుగులతో మనం ఎంతగానో సంతోషపడి మన జీవితంలో సంతోషాలను నింపుకుంటూ ఉంటాం. అలాగే ఈ వెలుగులు మీ ఇంట్లోనే కాదు, మీ జీవితాల్లో కూడా వెలుగుల్ని తీసుకొస్తుంది. ఈ 2026 సామాన్యమైనది కాదండి. ఇది 500 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ 500 ఏళ్ల తర్వాత వస్తున్న 2026 ఈ 5 రాసుల వారికి మాత్రం మీకు సామాన్యమైనటువంటి అదృష్టం కాదు. ఖచ్చితంగా మీరు జీవితంలో ఇప్పటి నుంచి అంటే 2026 దగ్గర నుంచి మీకు పట్టేటటువంటి అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. అంతగా మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ 2026 దగ్గర నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి ఆ 5 రాశులు ఎవరో ఏంటో, అందులో మీ రాశి ఉందో లేదో వీడియో అనేది తప్పకుండా తెలుసుకోండి. అలాగే ఈ రాశుల వారు మేం చెప్పే చిన్న చిన్న పరిహారాలు అనేవి మీరు ఆచరించడం వలన మీకు అదృష్టం ఏంటంటే జీవితాంతం కూడా అలాగే నిలబడిపోతుంది. కాబట్టి ఈ 5 రాశుల వారు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. నిజంగా కోటి జన్మల అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీకు కంటపడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సాక్షాత్తు కోట్ల రూపాయలతో కోటి వెలుగులతోటి మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఆహ్వానించాల్సినటువంటి అవసరం మీకు కూడా ఉంది. మరి తలుపులు తెరిచి ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు లేదా తలుపులు మూసి వచ్చేటటువంటి అదృష్టాన్ని బయటికి పంపించేస్తారు అన్నది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ రాసుల వారు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొత్త సంవత్సరం కోసం ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్న పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, చక్కగా కొత్త బట్టలు ధరించి స్వీట్లు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవడం, ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేయడం, ఇలాంటివి ఇంట్లో బంధువులు కానివ్వండి, పిల్లలందరూ పెద్దలు ఒక చోట ఉండేటటువంటి సమయం ఇది. కాబట్టి ఇల్లంతా కూడా కలకలలాడుతూ ఉంటుంది. ఒక పండుగ వాతావరణం మన ఇంట్లోనే కాకుండా మన ఊర్లో కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ పండుగను ప్రతి ఒక్కరూ కూడా ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఎప్పుడు వచ్చేటటువంటి కొత్త సంవత్సరం కన్నా కూడా ఈ 2026 అనేది చాలా శక్తివంతమైనది. ఇది మనకు 500 ఏళ్ళ తర్వాత వస్తుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటిది, అలాగే చాలా పవర్ఫుల్ కూడా.
ఈ 2026 ఏంటంటే వస్తూ వస్తూ ఈ 5 రాశుల వాళ్ళకి మహాయోగాన్ని తీసుకొస్తుంది. ఈ మహాయోగం వల్ల ఈ 5 రాశుల వారి ఇంట్లో విపరీతమైనటువంటి కనక వర్షం కురియబోతుంది అని చెప్పేసి మనకు జ్యోతిష్యులు చెప్పడం అనేది జరిగింది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల కదలికలు, వాటి కలయికలు మన జీవితాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. కానీ కొన్ని వంద సంవత్సరాల తర్వాత, ముఖ్యంగా 500 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి 5 రాశుల వారి పాలిట మాత్రం ఒక గొప్ప వరంగా చెప్పుకోవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు పడ్డటువంటి కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పటి నుంచి మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారంగా మారిపోబోతుంది. మీకు ఏవైతే కలలు, కోరికలు ఉన్నాయో అవన్నీ తీరడంతో పాటుగా మీకంటే నలుగురిలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు, సమాజంలో గౌరవం, మంచి గొప్ప స్థానంలో ఉండడానికి 2026 మీ పాలిట ఒక వరం అని చెప్పుకోవచ్చు. అందులో మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ కుంభరాశి వారి కిందకు వస్తారు. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మిగిలిన వారి కన్నా కూడా చాలా భిన్నంగా ఉంటారు. వీరి ఆలోచన విధానం అవ్వచ్చు, లేకపోతే వీరి యొక్క పనితీరు అవ్వచ్చు, వీరు మనుషులతో ఉండేటటువంటి పద్ధతి కావచ్చు. మనం మిగిలిన వారందరితో పోలిస్తే వీళ్ళు ఒక రకంగా ఉంటారు. అంటే ఏంటి తేడా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే కొత్త కొత్తగా ఏదన్నా కనిపెడుతూ ఉండడం, అందరికన్నా కూడా తెలివిగా ఉండడం, అందరూ చేయలేని పనిని వీరు చాలా తేలికగా చేసి చూపించడం కావచ్చు. ఇలా వీరికి ఏంటంటే తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. జ్ఞాపక శక్తి అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. ఏదైనా సరే ఒక్కసారి చూస్తారంటే వెంటనే అది వారి మైండ్లో అలా ఉండిపోతుందన్నమాట. ఇక అది జీవితంలో ఎప్పటికీ కూడా మర్చిపోరు. అలాగే కొత్త కొత్తవి కూడా చాలా వరకు కనిపెడుతూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్ట నష్టాలను దాటి ఈ మాత్రం బయటకు వచ్చారని చెప్పుకోవచ్చు. వీరు పడ్డటువంటి బాధలు, కష్టాలు అనేవి సామాన్యమైనవి కావు. ఎవరికైనా కొంచెం ఒక పెద్ద వయసు వచ్చిన తర్వాత కష్టాలు మొదలవుతాయి. కానీ ఈ కుంభరాశి వారికి మాత్రం అతి చిన్న వయసు నుంచే వీరు ఎన్నో రకాలైనటువంటి వయసుకు మించినటువంటి బాధలే పడ్డారని చెప్పుకోవచ్చు. కానీ దైవాన్ని ఏ రోజు కూడా పక్కన పెట్టలేదు. కాబట్టి వీరు పడ్డటువంటి కష్టాలకు, వీరికి ఉన్నటువంటి ఆశలకు, ఆశయాలకు నలుగురిలో ఒక స్థానం ఉండాలి, మేము గొప్పగా ఉండాలనేటువంటి వీరి తపనకు, వీరు పడ్డటువంటి కష్టానికి ఈ 500 ఏళ్లకు ఒక్కసారి వస్తున్నటువంటి ఈ 2026 వీరి జీవితంలోకి వెలుగుల్ని తీసుకొస్తుంది. గురు శని గ్రహాల యొక్క కలయిక వలన వీరికి ఇప్పటి నుంచి గ్రహాల అనుకూలత వల్ల వీరికి బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఈ 2026 దగ్గర నుంచి వీరికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇది చాలా వరకు కూడా ఒక్క మాటలో చెప్పాలంటే జీవితకాలం మొత్తం కూడా ఈ అదృష్టం అనేది వీరికి అలా తిష్ట వేసుకొని ఉండబోతుంది. వీటి వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అలాగే కుబేరుడు యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి సాక్షాత్తు కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెట్టబోతోంది. ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కుబేరుడు అంటే ఎంత గొప్ప ధనవంతుడో అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగా మీ జీవితంలో ఇప్పటి నుంచి మీకు అంత బాగా కలిసి వస్తుంది. మీకు ఉన్నటువంటి అప్పులు, సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే మీకు రూపాయి వస్తుంది అనుకున్న దగ్గర 4 రూపాయలు కలిసి రావడం, మీరు ఏదైనా కొత్త కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కొత్తగా కనిపెట్టడం అవ్వచ్చు, మీరు చేసేటటువంటి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీ పేరు ప్రఖ్యాతులు బయటకు రావడము అవ్వచ్చు, మీ కష్టానికి తగినటువంటి గుర్తింపు, కలుసుబాటు రావడము అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా మీకు బాగా అద్భుతంగా కలిసి వస్తాయి. ఇప్పటి నుంచి మాత్రం మీ సుడి తిరిగి తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం అవుతుంది. మీ యొక్క మెదడులో సరికొత్త ఆలోచనలు మొదలవుతాయి. మీకు తెలివితేటలు అనేవి ఇప్పుడు ఉన్నదానికన్నా కూడా ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటిని జనం కూడా గుర్తిస్తారు. అలాగే మీకు సమాజంలో మంచిగా గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీరు ఎలాగైతే ఉంటున్నారో అలాగే మేము కూడా బ్రతకాలి అని చెప్పేసి మిమ్మల్ని మార్గదర్శకంగా జనం తీసుకుంటూ ఉంటారు. అలాగే మీకు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. మీకు ఏవైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఈ 2026లో ఏంటంటే చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని తర్వాత ఇంట్లో వారందరూ కూడా కుంభరాశి వాళ్ళు అవ్వచ్చు, మీ కుటుంబం అంతా కూడా చక్కగా తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి మీరేంటంటే ముందుగా శనిదేవునికి పూజ చేయాలి. ఎందుకంటే మీ రాశికి అధిపతి శని కాబట్టి శని అనుగ్రహం అనేది మీకు తప్పనిసరి. శని అనుగ్రహం కోసం మీరు ఏంటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శనిదేవుని యొక్క ఆలయానికి వెళ్ళేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. తర్వాత మీరు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి పూజ చేయడం వల్ల ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు అదృష్టాన్ని తీసుకొచ్చినటువంటి ఆ లక్ష్మీదేవి పూజలో మీరు ఏం చేస్తారంటే చక్కగా తెలుపు రంగు పుష్పాలు లేదా నీలం రంగు పుష్పాలు, అంటే శంకు పుష్పాలు లేదా తామర పువ్వులు ఇలాంటివి ఉంటాయి కదండి. వాటిని ఆ తల్లికి మీరు చక్కగా అలంకరణ చేసి నువ్వులతో చేసినటువంటి ప్రసాదం, అంటే మీ రాశికి అధిపతి శని కాబట్టి మీరు చేసేటటువంటి ప్రసాదాలతో పాటుగా ప్రత్యేకంగా నువ్వులతో చేసినటువంటి ప్రసాదాన్ని కూడా మీరు దైవం ముందు ఉంచి తర్వాత మీరు ఇంట్లో వారందరూ కూడా ముఖ్యంగా ఈ కుంభరాశి వారు తప్పనిసరిగా ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. అలాగే మీకు ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోవాలంటే మీరు ఏదైనా అమావాస్య రోజున మీరేంటంటే నల్లని దుప్పట్లు కానివ్వండి, లేకపోతే నల్ల నువ్వులు కానివ్వండి, నల్ల మినువులు కానివ్వండి, లేదా చెప్పులు కానివ్వండి, ఇలాంటివి చిన్న చిన్న దాన ధర్మాలు అనేవి చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మీకు ఉండి మీకు అదృష్టం అనేది అలా నిలబడిపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న దానాలు మీ జీవితంలోకి కోట్ల సంపాదనను తీసుకురావడానికి బాగా ఉపయోగపడతాయి. రూపాయి ఇచ్చినా సరే మనకున్నటువంటి దరిద్రాన్ని వదిలించుకోవాలంటారు చూడండి. అలాగా మీరు ఇలా పంచడం వల్ల మీకు ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోతుంది. వాటిని తీసుకోవడం వల్ల తీసుకున్న వారికి ఏం కాదు, వారికి నష్టం ఏమి ఉండదు. ఎందుకంటే వారికి ఆ వస్తువు అనేది ఉపయోగపడుతుంది. ఇబ్బందుల్లో ఉన్న వారికి మీరు సహాయం చేస్తున్నారు. అలా ఇచ్చినా కూడా మీకు తీసుకున్నటువంటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇలా మీరు తప్పకుండా ఇలాంటి ఈ చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించాలి. ఈ చిన్న పరిహారం అనేది మీకు చాలా వరకు కూడా మీ యొక్క తలరాతని మారుస్తుంది. ఇక ఈ 2026 నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి రెండవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు తులారాశి వారి కిందకు వస్తారు. అందాన్ని, విలాసతత్వాన్ని చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు తులారాశి వారు. అలాగే చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చాలా చక్కగా ఉంటారు. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే వీరికి విపరీతమైనటువంటి అదృష్టం, ఐశ్వర్యం అనేది వీరి సొంతమవుతుంది. న్యాయబద్ధంగా, సమతుల్యంగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఎక్కువ మందిని మనం చూసినట్లయితే సమాజంలో ఎలా ఉన్నారంటే కష్టాలు వచ్చినప్పుడు హడావిడి పడిపోతూ ఉంటారు, కుంగిపోతూ ఉంటారు. సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోతూ ఉంటారు. కానీ మీరేంటంటే కష్టం వచ్చినా సుఖం వచ్చినా సరే సమతుల్యంగా ఆలోచించడం వీరి యొక్క గొప్పతనము అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు చాలా వరకు కూడా జీవితంలో ఈ మధ్య మనం గమనించినట్లయితే చాలా మానసిక ఒత్తిళ్లతోటి సరిగ్గా నిద్ర అనేది లేక, అంటే ఎక్కువగా మితిమీరినటువంటి ఖర్చులు ఒక్కసారి వచ్చి పడడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఫేస్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ 500 సంవత్సరాలకు వస్తున్నటువంటి ఈ 2026 అనేది తులారాశి వారి యొక్క జీవితంలోకి తప్పకుండా వెలుగుల్ని తీసుకొస్తుందని చెప్పేసి మనకు జ్యోతిష్య పండితులు చెప్పడం అనేది జరిగింది. అంటే గురు శని గ్రహాల యొక్క ప్రభావం వలన వీరికి బాగా కలిసి రాబోతుంది. గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరేంటంటే నూతనంగా గృహ నిర్మాణం అవ్వచ్చు. అంటే సొంత ఇంటి కల ఏదైతే ఉంటుందో అది ఈ తులారాశి వారికి తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీకేంటంటే ఆస్తి వ్యవహారాల్లో అత్యద్భుతమైనటువంటి మార్పులు, అలాగే ఖరీదైనటువంటి వాహనాల యొక్క కొనుగోలు కూడా ఈ తులారాశి వారు తప్పకుండా చేస్తారు. ఇలా మీ జీవితంలో చాలా వరకు కూడా మంచి మార్పులు అనేవి రాబోతున్నాయి. అవి నిలబడతాయి కూడా. అలాగే మీరు భూమి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. వాటిలో విపరీతమైనటువంటి లాభాలు కూడా కలుగుతాయి. అంతేకాకుండా జీవిత భాగస్వామ్యం వలన కూడా మీకు అదృష్టం అనేది విపరీతంగా ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి మీకు మంచిగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే జీవిత భాగస్వామి వలన మీకు ధనపరంగా కూడా మంచిగా అంటే ఒక పెట్టుబడి రూపంలో అందేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరి జీవిత భాగస్వామి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో పాటుగా వారు కూడా మంచి మంచి సలహాలు ఇవ్వడం, సహకారం ఇవ్వడం అనేది చాలా వరకు కూడా చేస్తారు. కాబట్టి జీవిత భాగస్వామి వలన వీరికి మంచి కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఎవరైతే ఫ్యాషన్స్లో ఇలా రకరకాలైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉంటూ ఉంటారు కదా, అలాంటి వారందరి యొక్క పేరు అనేది కూడా మారు మోగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వీరి యొక్క తెలివితేటల్ని సమాజం అనేది గుర్తించి వీరికి మంచి పేరు ప్రతిష్టలు అనేవి ఇప్పటి నుంచి మీకు బాగా వస్తాయి. మీ జీవితం ఏంటంటే ఇన్నాళ్ళ నుంచి ఒక ముళ్ళ బాటలా ఉంది. మీ జీవితం ఇప్పటి నుంచి మీకు పూల పాన్పులాగా మారబోతుంది. మీరు ఏం చేస్తారంటే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసి లక్ష్మీదేవి ముందు తప్పకుండా ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీదేవికి తామర పువ్వులను సమర్పించి చక్కగా తల్లికి మీరు పూజ చేసుకోండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి చిత్రపటాన్ని మీరు పూజించండి. అలాగే తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందు కొబ్బరికాయను కొట్టండి. ఇంట్లో అష్టదళ పద్మ ముగ్గు వేసి అందులో కాస్తంత పసుపు కుంకుమ అలాగే స్త్రీ యంత్రాన్ని కూడా ఉంచి పూజ చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం అలాగే శుక్రుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఒకేసారి కలుగుతుంది. ఇలా చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఈ అదృష్టం అనేది మీకు శాశ్వతంగా నిలబడిపోతుంది. ఇక 500 ఏళ్ల తర్వాత ఈ 2026 నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి మూడవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు వృషభ రాశి వారి కిందకు వస్తారు. ఈ వృషభ రాశి వారికి శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఈ శుక్రగ్రహం అనేది కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వీరికి సంపూర్ణంగా ఉంటుంది. వీరికి 2026 దగ్గర నుంచి విపరీతంగా అదృష్టం రాజయోగం అనేది పట్టబోతుంది. ప్రేమ, అందం, సహనం, ఓర్పు ఇవన్నీ కూడా వీరికి సహజంగానే ఉంటాయి. ఈ వృషభ రాశి వారు సహజంగానే చాలా అందంగా ఉంటారండి. ఎవరినైనా మనం బయట చూస్తే వాళ్ళు ఏంటంటే బాగా రెడీ అయితేనో లేకపోతే మంచిగా మేకప్ వేసుకుంటేనో అప్పుడు వారు చాలా అందంగా కనపడతారు. కానీ వృషభ రాశి వారు అలా కాదు. వీరు పాత బట్టలు వేసుకుని ఉన్నా కూడా ఈ వృషభ రాశి వారు అంతా చక్కగా కలకల్లాడుతూ ఉంటారు. లక్ష్మీ కళ అనేది వీరి మొహంలో కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. వీరికి ఏంటంటే 2026 దగ్గర నుంచి కూడా బృహస్పతి శని గ్రహాల యొక్క కలయిక వల్ల ఆ గ్రహాల యొక్క అనుకూలత అనేది వీరికి బాగా ఉండి వీరికి మంచిగా కలిసి రావడానికి ఒక మంచి దారిగా ఉంటుంది. ఎన్నో ఏళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అంటే ఆర్థిక పరంగా అవ్వచ్చు, లేదా ఏదైనా చిన్న చిన్న అప్పులు ఉంటే తీర్చుకోవడము అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఒక సొంతింటి కళ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా బంగారం కొనుగోలు అవ్వచ్చు, లేదా ఆరోగ్యానికి సంబంధించి లేదా ప్రేమ విషయాల్లో అవ్వచ్చు. ఇలా వీటి గురించి ఎన్నో సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అలా ఎదురు చూస్తున్నటువంటి అదృష్టాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కసారిగా మీ యొక్క తలుపు తడుతున్నాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం అనేది లేదు.
మీరు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకుని ఇంట్లో లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించండి. అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. అంటే అవి మీకు అంతగా కలిసి రావన్నమాట. ఆడవారైతే ఒక జాకెట్ రూపంలో అవ్వచ్చు, లేదా మగవారైతే ఒక ప్యాంట్ రూపంలోనైనా సరే, షర్టు రూపంలోనైనా సరే, లేదా అంచుల శారీస్ కట్టుకున్నప్పుడు అంచుల రూపంలో కానీ, లేదా చున్నీస్ రూపంలో కానీ ఇలా పొరపాటును కూడా బ్లాక్ అనేది వేసుకోవద్దు. మీరు ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి తప్పక పాటించండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏదైతే ఉందో అంటే లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఇంట్లో తప్పకుండా దీపారాధన చేస్తారు కదా. ఆ దీపారాధన చేసినప్పుడు ఆ లక్ష్మీదేవిని చక్కగా జాజి పూలతో కానీ మల్లె పూలతో కానీ తెల్లటి పుష్పాలు ఏవైతే ఉంటాయో ఆ తెల్లటి పుష్పాలతో ఆ తల్లిని అలంకరణ చేయండి. అలా చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా పాలతో చేసినటువంటి పాయసాన్ని అంటే తెలుపు రంగులో ఉన్నటువంటి నైవేద్యాన్ని కూడా మీరు ఆ తల్లికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటుంది. దీనివల్ల మీకు ఏంటంటే భూములు, ఇల్లు, ఇతర స్థిరాస్తులు, అలాగే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. మీ పెద్దవాళ్ళ తరపు నుంచి కూడా ఏదన్నా మంచిగా ఆస్తులు వచ్చేటటువంటి అవకాశము ఉంటుంది. ఆగిపోయినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా మీకు వస్తాయి. మీకు సంపాదన పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు సంపాదించినటువంటి సంపాదనను కూడా సరైనటువంటి మార్గంలో ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే రూపాయిని అలాగే ఉంచితే ఆ రూపాయి రూపాయిగానే ఉంటుంది. ఆ రూపాయిని 4 రూపాయలుగా రొటేషన్గా కూడా చేసుకోగలగాలి. దానికి ఏంటంటే మీరు భూముల మీద పెట్టుబడి పెట్టడం, లేకపోతే ఏదైనా స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడం, బంగారం మీద పెట్టుబడి పెట్టడం, ఇలాంటి వాటి వల్ల మీకు రూపాయి 10 రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అలాంటి ఆలోచన విధానాలు కూడా తప్పకుండా మీకు ఇప్పటి నుంచే వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఇలా చేయండి. అలాగే మీ ఇంటికి ఈశాన్యం దిక్కున తప్పకుండా దీపాన్ని వెలిగించండి. ఈశాన్యం అంటే శివుడు, అలాగే కుబేరుడు స్థానం కాబట్టి ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అలాగే కుబేరుడు కూడా మీ ఇంట్లో స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటారు. ఇక 500 ఏళ్ల తర్వాత అదృష్టం పట్టబోతున్నటువంటి నాలుగవ రాశి వచ్చేటప్పటికి ఏంటి అంటే సింహరాశి. సింహరాశి వారికి 2026 మీ జీవితంలోకి వెలుగుల్ని తీసుకొస్తుంది. మీరు ఊహించని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకొస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది పెద్ద పెద్ద జ్యోతిష్య పండితులు చెబుతున్నటువంటి మాట. కాబట్టి మీరు తప్పకుండా స్వీట్స్ అనేవి సిద్ధం చేసుకుని ఉండండి. ఇప్పటి నుంచి మీరు చాలా మానసిక సంతోషంతో కూడా ముందుకు దూసుకు వెళ్ళచ్చు. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ పాల్గొని 1 2 3 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సాక్షాత్తు సూర్య భగవానుడు. సింహరాశి అనే పేరుకు తగ్గట్లుగానే వీరు నిజంగా చాలా రాజు లాంటి వారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ సింహరాశి వారిని మనం చూసుకున్నట్లయితే కనుక 500 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ 2026 వల్ల గురు శని గ్రహాల యొక్క కలయిక వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సింహరాశి వారికి సహజంగానే నాయకత్వ లక్షణాలు అనేవి పుట్టుకతోనే వస్తాయి. కాబట్టి వీరు చాలా గొప్పగా తెలివిగా ఆలోచించగలుగుతారు. అయితే వీరి జీవితపరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, సమస్యలను, మానసిక ఒత్తిడిని, ఒడిదుడుకులను చూశారు. వీరి మీద చాలామంది కూడా ఎన్నో రకాలైనటువంటి కుట్రలు చేస్తున్నారు. ఆ కుట్రల వల్ల వీరు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు. కాబట్టి అలాంటివన్నీ కూడా ఇప్పటి నుంచి మీకు తొలగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. గురు శని గ్రహాల యొక్క కలయిక వలన ఇప్పటి నుంచి మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే వీరి యొక్క భాగస్వామి యొక్క సంబంధాలు ఏవైతే ఉంటాయో, అంటే వీరి మీద కుట్రలు ఎవరైతే ప్రయోగిస్తూ ఉంటారో అలాంటి వారు ఈ 2026 దగ్గర నుంచి శాశ్వతంగా దూరమైపోవడం అవ్వచ్చు. లేకపోతే మంచి శత్రువులు కాస్త మిత్రులుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మీకు కలుగుతాయి. మీలో ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. మీకు మంచిగా రాజకీయాలు అవ్వచ్చు, మీరు చేసే వృత్తి, విద్య, ఉద్యోగ వ్యాపారాల్లో మీకు అదృష్టం అనేది వెతుక్కుంటూ వచ్చి మీకు మంచి పేరు ప్రఖ్యాతల్ని తీసుకువచ్చి పెడుతుంది. కాబట్టి సింహరాశి వారికి మీకు ఇదొక వరం అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయండి. ఆ తర్వాత శుచిగా తలస్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. అలాగే లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలతో పూజ చేయండి. అంటే ఎర్రని మందార పూలు అవ్వచ్చు, గులాబీ పువ్వులు కానీ ఇలా వీటితో పూజ చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే దానిమ్మ గింజలను మీరు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అవి ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి ఇలా చేయడం వల్ల మీకు ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం అనేది ఉంటుంది. అలాగే మీరు మీ గుమ్మాలకు ఇరువైపులా కూడా 2 దీపాలు వెలిగించండి. అలా గుమ్మానికి రెండు ప్రక్కలా కూడా దీపాలు వెలిగించడం వల్ల మీ యొక్క ఇల్లు అనేది ఇంకా పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారుతుంది. ఆ తల్లి మీ ఇంటి లోపలికి తప్పకుండా కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. కాబట్టి సింహరాశి వారు ఇలా చేయండి. ఇక చివరిగా 500 ఏళ్ల తర్వాత వచ్చే ఈ 2026 నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి ఐదవ రాశి వచ్చేటప్పటికి ధనస్సు రాశి. మూల నక్షత్రం 1, 2, 3 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ ధనస్సు రాశి వారి కిందకు వస్తారు. ధనస్సు రాశికి అధిపతి గురుడు. వీరు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అంటే వీరు చాలా ఆశావాదులు, మంచి దివ్య దృష్టి, దూరదృష్టి కలిగినటువంటి వారు. అయితే ఈ ధనుస్సు రాశి వారు జీవితపరంగా ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారు అప్పుల ఒత్తిడితో, అప్పుల బాధలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే వీరికి అనుకోకుండా కొన్ని రకాలైనటువంటి అప్పులు ఏంటంటే వీరిని ఇంకా కోలుకోలేని స్థితిలోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి మీకు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఇలాంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల సమస్యలు ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి పూర్తిగా తొలగిపోతున్నాయి. అంటే ఈ 2026 దగ్గర నుంచి గురు శని గ్రహాల యొక్క కలయిక వల్ల మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే విదేశీ ప్రయాణాలు ఇలాంటివి చేసే అవకాశం కూడా ఉంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశము ఉంది. అలాగే మీరు మంచి ఆలోచన విధానాన్ని కూడా కలిగి ఉంటారు. మీరు చేసేటటువంటి సంపాదనని మీ యొక్క కార్యాలకు ఉపయోగించుకోవడంతో పాటుగా చిన్న చిన్న దాన ధర్మాలు కూడా మీరు చేయడం వల్ల మీకు ఉన్నటువంటి దరిద్ర బాధలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి నుంచి కూడా పూర్తిగా బయటపడగలుగుతారు. మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారిపోబోతుంది. మీరు ఏంటంటే చక్కగా ఇంటిని వాకిల్ని సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుద్ధి చేసుకుని చక్కగా తలస్నానం చేసి లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితోటి దీపం వెలిగించండి. లక్ష్మీదేవికి మీరు పసుపు రంగు పుష్పాలను సమర్పించండి. అలాగే అరటి పండ్లను, మిఠాయిలను తల్లికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా ప్రసాదంగా స్వీకరించండి. విష్ణు సహస్రనామ పారాయణం అనేది చదవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఈ రోజున మీరు చక్కగా కలకలలాడుతూ మంచిగా పసుపు రంగు బట్టలు వేసుకోవడం వల్ల కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇది తప్పకుండా మీకు అదృష్టాన్ని తీసుకువస్తుందని చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి ఇలా ఈ 5 రాసుల వారు ఈ 2026 దగ్గర నుంచి అంటే కొన్ని 100 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఈ 2026 ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. కాబట్టి మీరు కూడా మానసిక ఒత్తిడి నుంచి దూరంగా ఉండి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా ఎవరైనా చెడు స్నేహితులు ఉన్నా కూడా వారిని పక్కన పెట్టేసి మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటూ మిమ్మల్ని మీ మనసుని మీరు అదుపులో పెట్టుకుంటూ ఉండండి. మీరు పడేటటువంటి కష్టానికి తోడుగా చక్కగా మీకు అదృష్టం కూడా వరిస్తుంది. కాబట్టి ఈ 5 రాసుల వారు ఇంకాస్త కష్టాన్ని జోడించినట్లయితే ఇక మిమ్మల్ని పట్టుకోవడం ఎవరి వల్ల కూడా కాదు. తిరుగులేని రాజయోగం అనేది ఇప్పటి నుంచి మీకు పట్టి అలా నిలబడిపోతుంది. కాబట్టి 5 రాసుల వారు మేము చెప్పినటువంటి నియమాలను ఆచరిస్తూ చక్కగా మేము చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించడం వల్ల ఈ 5 సంవత్సరాల తర్వాత వచ్చే ఈ 2026 వల్ల మీకు అదృష్టం అనేది మామూలుగా ఉండదండి. అది మాటల్లో చెప్పేది కూడా కాదు, అది మీకే అర్థమవుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.